ఓం శ్రీ సాయిరామ్. నా పేరు గన్నవరపు ఆదినారాయణ, రిటైర్డ్ టీచర్ని నేను. మాది భైరవనపల్లి గ్రామం, నేలకొండపల్లి మండలం, Khammam జిల్లా. Khammam లోనే నేను జన్మించడం జరిగింది. కానీ మా నాన్నగారు అమ్మగారు భైరవనపల్లిలో ఉండటం, మా అమ్మమ్మ గారు ఇక్కడ ఉండటం వల్ల ఇక్కడ జన్మించాం. మా ఫాదర్ ఒక రైతు, రైతు వారి కుటుంబంలో మేము పుట్టడం జరిగింది. నాన్నగారు ఎక్కువగా చదువుకోలేదు కాబట్టి మా పిల్లలు ఎక్కువగా చదువుకోవాలని ఆయన బాగా ఎంకరేజ్ చేసి చదివించడం జరిగింది. అట్లా నేను స్వామి దయ వల్ల ఎంకామ్ బిఎడ్ వర్క్ చేసి టీచర్ ఉద్యోగంలో సెటిల్ అయ్యాను. మా నాన్నగారి పేరు గన్నవరపు సుబ్బయ్య గారు, అమ్మగారి పేరు గన్నవరపు జయలక్ష్మి గారు.
Sir.
మేము నలుగురు అన్నదమ్ములం.
ఓకే.
నేను గన్నవరపు ఆదినారాయణ, రెండు గన్నవరపు నాగేశ్వరరావు, మూడు గన్నవరపు శ్రీనివాసరావు, నాలుగు గన్నవరపు చంద్రశేఖర్. మా నలుగురు తోడ పద్మావతి అని మాకు సిస్టర్ ఉండేది, ఇప్పుడు లేదు, తను ఇప్పుడు గతించింది.
Okay.
అందరం కూడా భగవంతుడి దయ వల్ల చక్కగా సెటిల్ అయి ఉన్నాం. మాది రైతు వారి కుటుంబం సంబంధించింది. నా భార్య పేరు శాంతకుమారి, మా మామగారు భూమా దామోదరరావు గారు, అత్తయ్య గారు భూమా విజయలక్ష్మి గారు. వాళ్ళిద్దరు ఇప్పుడు లేరు. వారి సంతానం, వారికి నలుగురు సంతానం. మొట్టమొదట ప్రసాద్, రెండు నా భార్య శాంతకుమారి, మూడు నగేష్ అని బావమరిది, నాలుగు సురేఖ అని మరదలు. ఇది మా కుటుంబం. మాకిద్దరు పిల్లలు. పాప పేరు సాయి తేజస్వి, బాబు పేరు సాయి కోమల్. ఇద్దరు స్వామి ప్రసాదంగానే జన్మించారు. మా ఊర్లో ఒక ఆంజనేయ స్వామి గుడి ఉండేది. మేమందరం కూడా ఆంజనేయ స్వామి భక్తులం. స్వామి అంటే మాకు తెలియదు.
ఓకే.
మేము Khammam వచ్చి మా మా మేనమామ ప్లస్ అసలు మామ దామోదరరావు గారు, ఆయన వారి ఇంటికి వచ్చినప్పుడు వారు సత్యసాయి భక్తులు. మా మిస్సెస్ పెళ్లి కాకముందు బాల వికాస్ స్టూడెంటు, సత్యసాయిని గాఢంగా నమ్మేవారు. మేము మాత్రం స్వామికి పూర్తి వ్యతిరేకంగా ఉండేవాళ్ళం. నేను డిగ్రీ చదివినాను. Seventy nine to eighty two degree చదివినటువంటి టైంలో స్వామికి పూర్తిగా వ్యతిరేకంగా ఉండేవాళ్ళం. నాకు కంజర కొట్టం వచ్చు, పీడిఎస్ పార్టీలో ఉండేవాడిని. సాయిబాబా సన్నాయి బాబా నీ సంగతి అంతా తెలిసింది సాయిబాబా అని పాటలు పాడుకుంటూ తిరిగేవాళ్ళం. కమాండో ఈ పేపర్లను చదువుకుంటూ మా మేనమ్మ గారైన దామోదరరావు గారిని, శేషగిరిరావు గారు, చల్లా కృష్ణమూర్తి గారు వీళ్ళందరూ ఉండేవాళ్ళు. వాళ్ళని వ్యతిరేకించి మీరు తప్పుదారిలో పోతున్నారు, మనిషి జీవం ఉన్న మనిషి భగవంతుడు ఏంటి, అంత విలాసవంతంగా జీవించిన ఆయన భగవంతుడు ఏంటి అని వ్యతిరేకించేవాళ్ళం. పేపర్ కటింగ్లు అప్పుడు బాగా స్వామి మీద వ్యతిరేకంగా వచ్చాయి, అవన్నీ చూపించేవాళ్ళం. స్వామికి వ్యతిరేకంగా ఉండేవాళ్ళం. వాళ్ళు మాత్రం నాతో వాదించేవాళ్ళు కాదు. మాకు స్వామి భగవంతుడు, నీ ఇష్టం ఉంటే నమ్ము లేకపోతే లేదని వదిలిపెట్టేవాళ్ళు. ఆ విధంగా స్వామికి పూర్తి వ్యతిరేకిగా, హేతువాదిని కాదు ఆస్తికుడినే, కానీ స్వామికి పూర్తిగా వ్యతిరేకంగా ఉండేవాడిని.
స్వామికి అసలు మీరు ఎప్పుడు గుర్తించారు సార్? మీకు ఎవరు పరిచయం చేశారు స్వామిని?
స్వామిని మా మేనమామ గారు భూమా దామోదరరావు గారి ద్వారానే స్వామి పరిచయం అయ్యారు. కానీ స్వామిని భగవంతుడిగా నేను యాక్సెప్ట్ చేయలేదు.
హ్మ్.
ఎయిటీ త్రీలో మ్యారేజ్ అయింది. ఎయిటీ ఫోర్ ఎయిటీ త్రీలో మ్యారేజ్ కంటే పూర్వం బాగా స్ట్రగుల్ నడిచింది మా మామయ్య గారికి నాకు.
హ్మ్.
నువ్వు తప్పుదారిలో పోతున్నావు అంటే లేదు లేదు నాదే కరెక్ట్, నువ్వు నా దారికే రావాలనేవారు. ఈ సంఘర్షణలో నా డిగ్రీ ఎనభై రెండులో అయిపోయింది. అయిపోతానే హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీకి ఎంకామ్కి అప్లై చేశాను, బీఈడికి కూడా అప్లై చేశాను. ఇక్కడ సీట్ వచ్చింది. కానీ సంగతి ఏదో తెలవాలనే ఉద్దేశంతో అనంతపూర్ కూడా అప్లై చేశాను. అనంతపూర్లో ఎంకామ్లో సీట్ వచ్చింది. ఒక ఛాన్స్ దొరికింది, బాబాగారి సంగతి అంతా బట్టబయలు చేయొచ్చు అని ఉద్దేశంతో అనంతపూర్ వెళ్ళడం జరిగింది. అనంతపూర్లో ఎంకామ్లో జాయిన్ అయ్యి శనివారం సాయంత్రం పుట్టపర్తి పోవటం, ఆదివారం అంతా పుట్టపర్తిలో ఉండటం, సోమవారం ఉదయం మళ్ళా కాలేజీకి రావటం, అట్లా ఒక నాలుగు మూడు నెలలు సుమారు పదిహేను పదహారు ఆదివారాలు వెళ్ళటం. కొంచెం ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉంది కాబట్టి అక్కడికి వచ్చినటువంటి ఫారినర్స్తో ఏంటి మీరు ఎందుకు వచ్చారు, మీ అనుభవాలు ఏంటి, ఇవన్నీ అడగటం, ప్రత్యక్షంగా కళ్ళతో చూడటం, ఇవన్నీ చూశాక ఓహో ఏదో సంశక్తి ఇక్కడ ఉన్నది, లేకపోతే ఇన్ని లక్షల మందిని అట్రాక్ట్ చేయరు, ఇన్ని దేశాల వాళ్ళని అట్రాక్ట్ చేయరు, నేనే రాంగ్ ట్రాక్లో పోతున్నాను అని అప్పుడు ఎనభై నాలుగులో నేను స్వామి గురించి కొంచెం పాజిటివ్గా రావడం జరిగింది.
ఓకే.
అయితే ఇంట్రడ్యూస్ చేసింది నాకు దామోదర్ గారే, కానీ ఆధ్యాత్మికంగా ఎదుగల మొత్తం రామచంద్ర గారు ఆదర్శంగా ఉండారు.
హ్మ్. ఓకే.
మాదిరాజు రామచంద్ర గారు లెక్చరర్ గారు, వారిని నేను ఆదర్శంగా పెట్టుకొని సత్సంగాల్లో కానీ దేంట్లో కానీ చూసేవాడిని. అయితే ఇక్కడ ఒక విషయం తప్పనిసరిగా చెప్పాలి. ఎనభై నాలుగులో స్వామిని నమ్మకంటే పూర్వం హ్యాపీగానే ఉన్నాను నేను కూడా.
ఓకే.
ఎనభై నాలుగులో ఎప్పుడైతే స్వామి భగవంతుడని తెలిసిందో స్వామి ఒక నలుపుడు నలిపేశారు. ఆ రోజు నుంచి ఎనభై నాలుగు నుంచి తొంభై రెండు వరకు, ఎనభై ఎనిమిదిలో పాప పుట్టింది, తొంభైలో బాబు పుట్టిండు.
ఓకే.
ఎంకామ్ బీఈడి అత్యున్నత చదువు చదువుకున్నాను, నాలెడ్జ్ బాగానే ఉంది. ఎక్కడ ఏ ఉద్యోగం రాలేదు, ఏమీ రాలేదు. స్వామిని నమ్మిన తర్వాత నా కర్మలన్నీ తొలగించడం కోసం స్వామి నన్ను ఒక బ్రషప్ చేసినట్టుగా, పూర్తిగా ఆరేసినట్టుగా చక్కగా నా కర్మలన్నీ తొలగించారు. తొంభై రెండులోకి వచ్చేసరికి ఇక నేను రెండు చేతులు ఎత్తి నీవే తప్ప ఈ తప్పరం మెరుగ, నువ్వే భగవంతుడి, రక్షిస్తే నువ్వే రక్షించాలి, లేకపోతే లేదని ఇద్దరు పిల్లల్ని తీసుకొని మా భార్యను తీసుకొని పుట్టపర్తి వెళ్ళాను. ఆ రోజు నిజంగా చెప్పాలంటే నాకు ఛార్జీలకు కూడా డబ్బులు లేవు. అట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో అవసరమైతే నేను పెట్టుకుంటారా అని రామచంద్ర గారు తీసుకోవటం, మా మామయ్య గారు కొంత ఛార్జీలకు సహాయం చేయటం, ఈ విధంగా నైంటీ టూలో మార్చిలో శివరాత్రి ముందు పుట్టపర్తి వెళ్ళడం జరిగింది. స్వామిని ప్రే చేశాను, స్వామి ఏ చేసినా నువ్వే చేయాలి, నిన్ను పూర్తిగా నమ్మానని ప్రే చేయడం జరిగింది. నైంటీ టూలో స్వామి పాద నమస్కారం ఇచ్చి నెత్తిమే చేయబెట్టి మంచి జరుగుతుంది బంగారం చెప్పడం జరిగింది. నైంటీ టూ మార్చిలో స్వామి పాద నమస్కారం, నెత్తి మీద చేపెట్టి ఆశీర్వదించడం జరిగింది. ఏప్రిల్ ఫస్ట్కి టీచర్ జాబ్ రావడం జరిగింది. అది కూడా ఎట్లా గమ్మత్తుగా వచ్చిందంటే ఎయిడెడ్ స్కూల్లో టీచర్ జాబ్ వచ్చింది. నైంటీ టూ ఏప్రిల్ ఫస్ట్ నేను జాయిన్ అయ్యాను. రెండు వేల ఇరవై జూలై ముప్పై ఒకటి వరకు జాబ్ చేశాను. ఈ ఇరవై ఐదు సంవత్సరాల చిల్లలు కూడా మొత్తం ఖమ్మంలోనే ఉద్యోగం చేయడం జరిగింది. అట్లా స్వామి నన్ను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అంటే నమ్మకం ఉంది. ఆంజనేయ స్వామి భక్తు భగవంతుడు, రాముడు కృష్ణుడు భగవంతుడు, వెంకటేశ్వర స్వామి ఇలవేలుపు భగవంతుడు అనుకునేవాళ్ళం. స్వామి పరిచయం కాకముందు అల్లరి చిల్లరగానే తిరిగాము. కాకపోతే కొంచెం దైవభక్తి ఉండేది. స్వామితో ఈ స్ట్రగుల్ ఏర్పడిన తర్వాత, స్వామి భగవంతుడు అని తెలిసిన తర్వాత ఒక టైట్ నట్టు టైట్ చేశారు. నైంటీ టూలో ఎప్పుడైతే పాదనమస్కారం ఇచ్చి ఉద్యోగం ఇచ్చారో చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయడం మొదలుపెట్టాను. అంతకుముందు చిన్న కష్టం వచ్చినా కానీ చాలా బెంబేలు పడిపోయేవాడిని, ఎట్లా ఫేస్ చేయాలనుకునేవాడిని, కంగారు కంగారు పడేవాడిని. స్వామి ఫోల్డ్లోకి వచ్చాక ఎంత పెద్ద కష్టమన్నా రాని, స్వామి అన్నారు మనకేంటి భయం అనే ఒక కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్తూ ఉండేవాడిని. ప్లస్ ఇంకొకటి ఏంటంటే కష్టాన్ని ధైర్యంగా ఎదుర్కొనేటువంటి శక్తి స్వామికి నాకు ఇచ్చారు. నేనే కాకుండా వాళ్ళ నా తమ్ముళ్ళు ఇద్దరు, నాగేశ్వరరావు కానీ శ్రీనివాసరావు కానీ, మరదలు రాజలక్ష్మి స్వాతి కానీ, వాళ్ళ పిల్లలు కానీ, మా నాన్నగారు కానీ అందరూ కూడా స్వామి భక్తులుగా మారడం జరిగింది. లాస్ట్ బ్రదర్ చంద్రశేఖర్ కూడా స్వామి భక్తులుగా మారారు. కాకపోతే ఆయన ఏంటంటే ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉండి వివేకానంద ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యూమన్ ఎక్సలెన్స్లో సెక్రటరీ ఉండి ఆయన కంప్యూటర్ ఎడ్యుకేషన్ అట్లాంటివి చూస్తున్నారు. బేసికల్గా నేను కానీ, నా తమ్ముళ్ళు కానీ, మా బావమరుదులు కానీ, మరదలు కానీ, టోటల్ కుటుంబం మొత్తం కూడా ఇవాళ స్వామి భక్తులుగా మారడం జరిగింది. స్వామి చాలా ఎక్సలెంట్గా మా మా జీవితాన్ని లీడ్ చేస్తూ ఉన్నారు. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమి లేకుండా చేస్తూ ఉన్నారు. చాలా హ్యాపీగా ఉన్నాం, ఈ విధంగా ఉన్నాం. పిల్లలు కూడా చక్కగా హయ్యర్ ఎడ్యుకేషన్లో ఉండి ఎంఎస్ చేసి ఇద్దరు కూడా, పాప మ్యారీడ్, అల్లుడు గారి పేరు దమన్, పాప పేరు సాయి తేజస్వి, అల్లుడు గారు దమన్, వాళ్ళకు పాప అక్షర సాయి, తర్వాత బాబు పేరు సాయి కోమల్, వాళ్ళ భార్య పేరు నాగమణి దివ్య. వాళ్ళు కూడా అందరు సాయి డివోటీసే. మొత్తం కూడా డివోటీస్ కాదు, ఫస్ట్లో ఆ అయ్యంకులు కూడా డివోర్స్గా మారటం జరిగింది. పిల్లలిద్దరు వాళ్ళ అమెరికాలో హ్యాపీగా ఉంటూ స్వామి యొక్క సిద్ధాంతాలని ఫాలో అవుతూ స్వామి యొక్క ఆశీర్వచనంతో చక్కటి లైఫ్ లీడ్ చేస్తాం.
అయితే చెప్పండి సార్.
ఎయిటీ ఫోర్లో స్వామిని నమ్మాను కానీ నైంటీ టూ వరకు పెద్దగా సంస్థల్లో కార్యక్రమాల్లో పాల్గొనలేదు. ఎప్పుడైతే నన్ను స్వామి ఒక ఇన్స్ట్రుమెంట్గా సెలెక్ట్ చేసుకొని ఉద్యోగం ఇచ్చారో, నువ్వు ఇక్కడ ఉండాలని స్వామి నన్ను ఎప్పుడైతే ఆశీర్వదించారో నైంటీ టూ నుంచి Khammam మొత్తం ఐదు యూనిట్లుగా విభజించడం జరిగింది. శుక్రవారం, శనివారం, సోమవారం, మంగళవారం, బుధవారం. గురువారం ఆదివారం మందిరంలో భజన్స్ ఉంటుండేవి. మిగతా ఐదు రోజులు ఐదు యూనిట్లు ఉంటుండేవి. ఇటుపక్క నేనున్నటువంటి ఏరియా శుక్రవారం ఏరియా కాబట్టి ఫస్ట్ శుక్రవారం యూనిట్ ఇన్ఛార్జ్గా నన్ను పెట్టారు. తర్వాత ప్రోగ్రామ్ షీట్స్ తీయటం, అందరికీ పంచడం, అందరినీ భజనలకి తీసుకురావటం, నగర సంకీర్తనకి భజనకి ముందు రోజు వెళ్ళటం, కావాల్సిన అరేంజ్మెంట్స్ చూడటం, కార్యక్రమాలన్నీ చేసేవాడిని. తర్వాత నన్ను ఒక యూత్ కోఆర్డినేటర్గా సెలెక్ట్ చేశారు. యూత్ కోఆర్డినేటర్ కూడా చాలా కార్యక్రమాలు స్వామితో పాటు ఆశీర్వాదంతో చేయడం జరిగింది. అటు తర్వాత నేను సేవాదళ కోఆర్డినేటర్ అయ్యాను. సేవాదళ కోఆర్డినేటర్ అయినప్పుడు భద్రాచలంలో సేవ జరిగింది. ఎన్టీ రామారావు గారు అప్పుడు ముఖ్యమంత్రి, ఆయన కూడా వచ్చారు. అప్పుడు మహాపట్టాభిషేకం అని పట్టాభిషేకం చేశారు. అందులో Khammam సమితి నుంచి ఒక ముప్పై మందిని నలభై మందిని తీసుకెళ్ళి సేవలో పాల్పంచుకునే అవకాశం కూడా భగవంతుడు నాకు ఇచ్చారు. ఆ సేవాదళ కోఆర్డినేటర్ తర్వాత మళ్ళీ స్పిరిచువల్ కోఆర్డినేటర్గా నైన్టీన్ నైంటీ నైన్లో స్వామి నన్ను ఆశీర్వదించడం జరిగింది. తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఏడు వరకు సుమారు తొమ్మిది సంవత్సరాలు స్పిరిచువల్ కోఆర్డినేటర్గా చేయడం జరిగింది. ఆ టైంలోనే మా జిల్లా అధ్యక్షులు విఠలరావు గారు నేను చేస్తున్నటువంటి ఉద్యోగం మిగతా కార్యక్రమాలు చూసి ఒక ఫైవ్ ఇయర్స్ నేను స్టడీ సర్కిల్ నిర్వహించడం జరిగింది. Khammam టౌన్లో గాంధీ గారు, విఎస్ఆర్ గాంధీ గారి ఇంట్లో ఒక యూనిట్, డాక్టర్ వేములపల్లి రాజారావు గారి ఇంట్లో ఒక యూనిట్ నిర్వహించాను. ఈ రెండు యూనిట్స్ని ఐదు సంవత్సరాలు కంటిన్యూస్గా నిర్వహించడం వల్ల నా మీద నమ్మకంతో విఠలరావు గారు నన్ను జిల్లా స్టడీ సర్కిల్ ఇన్ఛార్జ్గా రెండు వేల ఏడులో అపాయింట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి రెండు వేల ఏడు నుంచి స్టడీ సర్కిల్స్ జిల్లా మొత్తం తిరుగుతూ కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చాను. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది ప్రాంతంలో మళ్ళీ జిల్లా అధ్యక్షులుగా దమ్మాలపాటి సుధాకర్ గారు వచ్చాక ఇవాళ జిల్లా స్పిరిచువల్ కోఆర్డినేటర్గా స్వామి అవకాశం ఇచ్చారు. జిల్లా మొత్తం ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో లిఖిత నామాలు, మౌఖిక నామాలు, గాయత్రి హోమాలు, లలితా విష్ణు సహస్రనామ పారాయణాలు, అఖండ భజనలు, మామూలు భజనలు, భజనల ట్రైనింగులు, ఇట్లాంటి స్పిరిచువల్గా సత్యనారాయణ స్వామి వ్రతాలు, సత్యసాయి వ్రతాలు, ఏ ఆధ్యాత్మిక కార్యక్రమం జరిగినా స్వామి దయతోని స్వామి అనుగ్రహంతో జిల్లా మొత్తం పర్యటిస్తూ కార్యక్రమాలు సమీక్షిస్తూ ముందుకు నడుస్తూ ఉన్నాను. ఇదంతా స్వామి వారి యొక్క అనుగ్రహంగా చెప్తున్నాను.
ఓకే.
చెప్పవలసిన అవసరం ఉంది ఇక్కడ.
ఓకే.
ఏంటంటే నా జీవితంలో స్వామి చాలా నన్ను ప్యూరిఫై చేశారని నేను అనుకుంటున్నాను. ఆ ప్యూరిఫికేషన్లో ఎన్నో మెరికల్స్ చేశారు స్వామి, నాకు చాలా మెరికల్స్ చేశారు. కానీ అవి నేను ప్రతి క్షణం వెనక వెనక తిరిగి చూస్తూ ఉంటాను. ఫర్ ఎగ్జాంపుల్, నాకు జ్వరం కలిగింది అనుకోండి, ఎందుకు జ్వరం కలిగింది స్వామి, నేను ఏమైనా చేయకూడని పని చేశానా, ఏమైనా తప్పు చేశానా అని ఒకసారి నేను రివైండ్ చేస్తాను. నన్ను టీవీ రివైండ్, మన టేప్ రికార్డ్ రివైండ్ చేసినట్టు చేసుకొని నా లైఫ్లో ఎక్కడ నాకు తప్పు పడింది స్టెప్ చూసుకొని సరి చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉంటాను. అట్లా గ్రేటెస్ట్ మెరికల్స్. మా పాపకి మ్యారేజ్ సెటిల్ అయింది, నా దగ్గర ఉండవలసినటువంటి అమౌంట్ లేదు, నాకు ఇద్దరు ముగ్గురు వాళ్ళకి నేను పెట్టుబడి పెట్టాను, వడ్డీకి ఇచ్చాను, ఏ డబ్బులు రాలేదు, పాప మ్యారేజ్ అయ్యే పరిస్థితిలో లేదు. స్వామికి దండం పెట్టి స్వామి నువ్వే చేయాలన్నాను. ఫిబ్రవరిలో ఎంగేజ్మెంట్ చేసుకొని అక్టోబర్ దాకా ఆగాను, డబ్బులు రాక.
అక్టోబర్లో అక్టోబర్ ఇరవై ఏడు పెళ్ళి, అక్టోబర్ ఫస్ట్ వరకు అమౌంట్ రాలేదు. స్వామి దయతోని టక్కున రావటం, మ్యారేజ్ చేయటం. స్వామి మా అమ్మాయి మ్యారేజ్ చేశారని చెప్పడంలో ఎట్లాంటి అతిశయోక్తి లేదు. ఎప్పుడు నేను అనిల్ కుమార్ గారి ప్రొఫైల్ చదువుతూ ఉండాను. స్వామి పక్కన ఉంటాడు, చక్కగా ఉపన్యాసాలు ఇస్తుంటాడు. అనిల్ కుమార్ గారి పిల్లల పెళ్ళిళ్ళని స్వామి చేశారు, నా పిల్లల పెళ్ళి ఎందుకు చేయకూడదని నేను అనుకునేవాడిని. అనుకున్న దాన్ని తీర్చడం కోసమే స్వామి అమ్మాయి మ్యారేజ్ చేశారు. అట్లాగే బాబు కూడా నైన్త్ క్లాస్లో ఉండగా కడుపులో నొప్పి వచ్చి చాలా ఇబ్బంది పడ్డాడు. ఇబ్బంది పడితే డాక్టర్స్ చాలామందికి చూపించడం జరిగింది. ఎవరు దాన్ని సరిగా చేయ డయాగ్నోస్ చేయలేక దీన్ని ఆపరేషన్ చేద్దాము, లోపల నొప్పి వస్తుండేది, లోపల స్కాన్ చేస్తే చీము రక్తం గడ్డకట్టిందని చెప్పడం జరిగింది. చాలామంది డాక్టర్లు చూపించాను. మన సమితి డాక్టర్లు శ్యామ్ సుందర్ గారు, రంగయ్య గారు, హోమియోపతి డాక్టర్లు మన సద్గురుమూర్తి గారు, మాదిర శ్యామ్ సుందర్ గారు, వీళ్ళందరూ చూడటం జరిగింది. లాస్ట్గా ఆపరేషన్ చేయాలని డిసైడ్ చేయడం జరిగింది. నేను ఒకటే నమ్ముకున్నాను స్వామిని, స్వామి నువ్వు నాకు నా కొడుకుని రక్షించాలని చెప్పి చెప్పేవాడిని. ఆపరేషన్ లేకుండా రక్షించమని అడిగాను స్వామిని. అది నేను చేసినటువంటి పొరపాటే. కానీ నేనేం చేసేవాడిని, బాబు పొట్ట మీద విభూతి రాసి చేయి పెట్టి ఒక గంట నేను సాయి గాయత్రి చేయటం, ఒక గంట నా బిడ్డ చేయటం, ఒక గంట నా భార్య చేయటం, అట్లా సుమారు పది పన్నెండు గంటలు సాయి గాయత్రి చేశాక జస్ట్ కన్ను మలిగింది. నిద్రలో స్వామి కనపడి, ఒరే పిచ్చోడా, కొడుకు కావాలా, ఆపరేషన్ లేకుండా ఉండటం కావాలని స్వామి నన్ను ప్రశ్నించడం జరిగింది. తప్పైంది స్వామి, మీ దయతో పిల్లవాడు కావాలి, ఆపరేషన్ అయితే అయిందని అన్నావు. వెంటనే ఆపరేషన్ డేట్ చెప్పారు, ఆపరేషన్ చేశారు. నమ్మండి నమ్మకపోండి, పిల్లవాడికి లోపల ఏం లేదు, అపెండిక్స్ పగిలిపోయి చీము అవన్నీ బయటకు వచ్చాయి. ఇక్కడ యలమంచిల రాధాకృష్ణ గారు అని పాలిక్లినిక్ ఉంది, వాళ్ళ అబ్బాయి రవీంద్రనాథ్ గారు ఆపరేషన్ చేశారు. వాళ్ళ భార్య నాగమణి గారు చిల్డ్రన్ స్పెషలిస్టు. వాళ్ళిద్దరు ఉండటం కాకుండా ఎంఎస్ రంగయ్య గారిని పిలిపించుకున్నారు వాళ్ళు, శ్యామ్ సుందర్ గారు డిఎంఎన్హెచ్ఓని పిలుచుకున్నారు, విశ్వనాథం గారిని పిలిపించుకున్నారు. క్రిటికల్ కేసు లాగా. ఎందుకని చెప్తున్నానంటే ఆయన ఒక కమ్యూనిస్ట్ పార్టీ లీడరు, వాళ్ళు భగవంతుడిని నమ్మరు. కానీ ఆయన చెప్పిన మాట ఏంటంటే, పద్నాలుగు సంవత్సరాలు అప్పటికి రెండు వేల నాలుగులో జరిగిన సంఘటన, పద్నాలుగు సంవత్సరాల మెడికల్ చరిత్రలో అపెండిక్స్ పగిలిపోయి ఇరవై నాలుగు గంటల తర్వాత ఆపరేషన్ అయినటువంటి పిల్లగాడు బతికిన కేసు ఎవరు లేరు, ఈ అబ్బాయి బతికిందని చెప్పడం జరిగింది. అది నేను ఏమనుకుంటున్నానంటే సాయి గాయత్రి యొక్క మహత్యం వల్లనే పిల్లవాడు బతికాడు అనుకుంటున్నాను. స్వామి విభూతి సాయి గాయత్రి రెండే పిల్లవాడిని బతికించాయి. ఒక నమ్మ నమ్మలేనటువంటి విషయం ఏంటంటే, పిల్లవాడికి ఆపరేషన్ చేసే టైంలో సాయంత్రం ఆరున్నరకి అప్పుడే భజన అయిపోయింది. భజన నుంచి యాభై నుంచి అరవై మంది సాయి డివోటీస్ అందరూ హాస్పిటల్ రావడం జరిగింది.
లోపలికి ఎనస్థీషియా వెళ్తూ వెళ్తూ ఒక ఎమ్మెల్యేనో ఒక ఎంపీనో లోపల ఉన్నాడు, ఏంటి ఎంతమంది ఏంటి వెయిటింగ్ అని అడగడం జరిగింది. లోపలికి వెళ్ళి తొమ్మిదో తరగతి పిల్లవాడు అంటే పద్నాలుగేళ్ల పిల్లగాడిని చూసి ఈ పిల్లవాడి కోసమా ఇంతమంది వెయిట్ చేస్తున్నారని డాక్టర్ గారిని అడిగితే సద్గురుమూర్తి గారు ఉండి మీకు అర్థం కాదులే, మాదంతా సాయి కుటుంబం, ఎవరికి ఏ చిన్న ఆపద కలిగినా అందరం వాలిపోతాం, మా ప్రేమ అట్లాంటిదని వారు చెప్పడం జరిగింది. వాళ్ళందరి ఆశీస్సులు, స్వామివారి ఆశీస్సులతో పిల్లవాడు రక్షించబడటం జరిగింది. కాబట్టి ఇవి రెండు గ్రేటెస్ట్ మిరకిల్స్గా ఎప్పుడూ జీవితంలో గుర్తుపెట్టుకుంటాను. స్వామి ఆశీర్వాదం ఇచ్చినటువంటి పాద నమస్కారం, ఆశీర్వాదం ఇచ్చి ఎప్పుడు నేను గుర్తుపెట్టుకుంటాను. నేను ఒకళ్ళకి చెప్పదల చెప్పాల్సి వస్తే చెప్పేది ఏంటంటే, భగవంతుడు అని వాడు ఉన్నాడు, ఎక్కడున్నాడంటే పుట్టపర్తిలోనే ఉన్నాడు, చూస్తానంటే చూపిస్తాను స్వామిని, అంతవరకు నా బాధ్యత. అక్కడికి వెళ్ళాక వాళ్ళని మార్చుకోవడం స్వామి బాధ్యత. చాలామందిని అట్లా నేను పంపించడం జరిగింది. నేను పంపించిన వాళ్ళలో టీచర్లు ఉన్నారు, లెక్చరర్లు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళు స్వామిని నమ్మరు. నేను స్వామి దగ్గర పంపించి స్వామిని ప్రే చేసేవాడిని. స్వామి వాళ్ళని మార్చి వాళ్ళ నెంబర్ వన్ ఐటెంగా ఇక్కడికి మనకి పంపించడం జరిగింది. అదే నేను ఇచ్చే మెసేజ్. మీరు భగవంతుడు ఉన్నాడంటే దేవుడు ఉన్నాడు, పంచాక్షరి. ఎక్కడున్నాడు? పుట్టపర్తిలో ఉన్నాడు. పుట్టపర్తి రండి, మీకు ఎంత పెద్ద కష్టమైన స్వామి పాదాల ముందు పెట్టండి, తప్పనిసరిగా తొలగిస్తారు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే కర్మ సిద్ధాంతం అనుభవించి తీరవలసిందే. స్వామి చెప్తారు, ఎవడి కర్మ వాడు అనుభవాల్సిందే. అనుభవించే నేపథ్యంలో భగవంతుని అండదండలు మనకుంటే, సత్యసాయి బాబా వారి ఆశీస్సులు ఉంటే హ్యాపీగా అనిపిస్తాం. ఉదాహరణకి ఒక పాము గరిచి నేను చనిపోవాలనుకోండి, అదే స్వామి ఆశీస్సులు ఉంటే నిదట్లో పాము గరిచినట్టుగా ఉలిక్కిపడి లేస్తాం, భయపడతాం, ఒళ్ళంతా చెమటలు పడుతుంది, కర్మ వెళ్ళిపోతుంది. ఇంకా ఈజీగా చెప్పాలంటే ఒక వెళ్తూ వెళ్తుంటే ఒక ఫ్రాక్చర్ అయింది కాలుకి, ఆ ఫ్రాక్చర్ అయిన కాలుకి ఆపరేషన్ చేయాలి. భగవంతుడు అండదండ లేకపోతే యాజ్ it is కోసి కుట్లేసినట్టుగా ఉంటుంది. భగవంతుడు ఆశీస్సులు ఉంటే ఎనస్థీషియా ఇచ్చి నొప్పి తెలియకుండా కుట్లేసినట్టుగా ఉంటుంది. సో అందరూ కూడా భగవంతుడు ఉన్నాడు, సత్యసాయిబాబా వారి భగవంతుడు. నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, నమ్మండి. నమ్మి చెడిన వాళ్ళు ఎవరు లేరు. స్వామిని నమ్మండి, స్వామి యొక్క ఆశీర్వాదం పొందండి, స్వామి ఆశీస్సులు పొందండి. సాయిరామ్.